ఎగ్జాస్ట్ నోట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడితే, ఇటీవల కాలంలో నేను యమహాకి సంబంధించినటువంటి బైక్ వీడియోలు చేసిన ప్రతిసారి కూడా కామెంట్స్ అయితే అన్న yamaha xsr 155 ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ చేశారు. కావాలంటే మీరు నా వరల్డ్ వీడియోస్ అయితే చూడొచ్చు, yamaha videos. At final మన ముందుకు అయితే yamaha xsr 155 అయితే వచ్చేసింది అనమాట. ఇదైతే మనకి రెట్రో స్పోర్ట్స్ బండి. సో మనకి ఇచ్చినటువంటి హైప్కి తగ్గట్టు ఈ బండి ఉందా లేదా, ఈ బండి మీద మనం కూర్చుంటే ఎర్గనమిక్స్ ఏ విధంగా ఉన్నాయి, ఈ బండి మైలేజ్ ఎంత వస్తుంది, ఆల్రెడీ కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నటువంటి షోరూమ్ అయితే మనం వచ్చాం. సో మనమైతే ప్రెసెంట్ నిడదవోలు అయితే ఉన్నామండి. నిడదవోలు Lakshmi Motors అయితే ఈ బండి యొక్క స్టాక్ అవైలబిలిటీ పుష్కలంగా ఉంది. Lakshmi Motors Yamaha showroom. So ఈ షోరూమ్ అయితే మనకి yamaha vehicles మిగతా షోరూమ్ తో పోలిస్తే కొంచెం తక్కువ ప్రైస్ లోనే అవైలబుల్ ఉంటాయి ఆన్ రోడ్. కాబట్టి మీరు ఈ షోరూమ్ అయితే ఖచ్చితంగా సంప్రదించవచ్చు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది నేను వీడియో ఎండింగ్ లో అయితే చెప్తాను. ఇప్పుడైతే yamaha xsr 155 లో ఉన్నటువంటి ప్రోస్ ఏంటి, అసలు ఈ బండిలో ఉన్నటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసేద్దాం. సో కాన్స్ గురించి చెప్పడానికి అయితే నేనేం చెప్పనండి, ఎందుకనేసి అంటే యాజ్ ఆఫ్ now మార్కెట్లోకి ఇప్పుడే వచ్చింది. ఇదివరకు కాలం yamaha నుంచి FZX అనే ఒక బండి వచ్చింది కదా. సో ఆ బండి మీద కూర్చోడానికి కానీ కొంచెం ఇబ్బంది పడుతున్నారు జనాలు, అది ఇది అని చెప్పేసి అయితే అనేసుకున్నారు వీడియోలో చూసి. కాకపోతే దాని యొక్క కంఫర్ట్ ఇచ్చినట్టు వేరే ఏ బండిలో కూడా నేను చూడలేదు. సో అంటే 150cc బండిలో అది చాలా కంఫర్ట్నెస్ అది. అందుకని చెప్పేసి don't judge a book by its cover అన్నట్టు ఆ బండి అయితే ఇప్పుడు జనాల ఆదరణ అయితే విపరీతంగా సంపాదించుకుంది FZX. So చాలా షోరూమ్స్ అయితే స్టాక్ అవైలబిలిటీ లేదు. అలాగే yamaha xsr 155 ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా జనాలు మంచి హైప్ తో అయితే ఉన్నారు. ఆ హైప్ కి ఇది న్యాయం చేసిందా లేదంటే ఖచ్చితంగా డిజైన్ విషయంలో కానీ, లేదంటే ప్రైస్ విషయంలో కానీ, మైలేజ్ విషయంలో కానీ, ఇంజిన్ టెక్నాలజీ విషయంలో కానీ, పవర్ పర్ఫార్మెన్స్ విషయంలో కానీ న్యాయం చేసిందనే చెప్తాను నేను. ఎందుకని అంటే దీంట్లో యూజ్ చేసినటువంటి బ్లూ కోర్ టెక్నాలజీ వలన మనకి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లోకి వెళ్ళిపోదాం. సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉంది. దీంట్లో టోటల్ గా 4 కలర్స్ అయితే వస్తాయి అనమాట. ఇదైతే మనకి గ్రేష్ గ్రీన్ కలర్ అయితే మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు కదా. సో దీంట్లో అయితే మనకి వీల్స్ కలర్ అయితే కాపర్ కలర్ వస్తాయి అనమాట. మిగతా అన్నింటిలో కూడా మనకి బ్లాక్ కలర్ అయితే వస్తాయి. అలాగే దీంట్లో బ్లూ కలర్ ఉంటుంది బండి, దానికైతే గోల్డెన్ USD folks అయితే వస్తాయి. అదే మనకి రెడ్ కలర్ కానీ ఇంకా సిల్వర్ కలర్ తీసుకుంటే black wheels, black USD forks అయితే వస్తాయి అనమాట. సో ఇది కలర్స్ విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడు బండి ఓవరాల్ లుక్ అయితే చూసేద్దాం అండి. ఇక yamaha xsr 150 అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ORVMs అయితే మీకు యాక్సెసరీస్ అయితే వేసిస్తారు, దీనికి ORVMs అయితే ఫిట్ చేయలేదు. ఇక్కడ క్లస్టర్ అయితే ఈ విధంగా ఉంది. దాని తర్వాత హెడ్ లైట్ చూసారు కదండి. సో ఇదైతే మనకి రెట్రో స్టైల్ అయితే వచ్చిందనమాట. లోపల క్రోమ్ ఎలిమెంట్ అయితే వచ్చింది. ఇది కంప్లీట్ LED head light అయితే వచ్చిందనమాట. సో ఇగ్నిషన్ అయితే ఆన్ చేస్తాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఎక్కడ కూడా మనకి లైట్ అయితే లైట్ ఆన్ అవ్వట్లేదు. DRL మాత్రమే లైట్ ఆన్ అయింది చూసారు కదా. పైన అయితే మనకి DRL ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనం ఇంజిన్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే AC power supply మీద అయితే హెడ్ లైట్ లో బీమ్ అయితే రన్ అవుతుంది. సో మనం హై బీమ్ పాసింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. Head light on off switch కట్టే దీనికి అయితే ఏమి ఇవ్వలేదు. ఇక ఇండికేటర్స్ తీసుకుంటే ఫ్లెక్సిబుల్ అయితే కావు, అలాగని చెప్పేసి తిరిగిపోవు. ఇక్కడైతే చూసారు కదా LED indicators అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో అయితే మనకి హజార్డ్ ఫీచర్ అయితే ఉందన్నమాట. 4 ఇండికేటర్స్ కూడా లైట్ ఆన్ అవుతాయి. దానికోసం సెపరేట్ స్విచ్ అయితే ఇచ్చారు. నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుందండి. దాని తర్వాత ఇది మనం ఇలా తిన్న చేసుకున్నాం అంటే సో దీనికి సస్పెన్షన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. USD forks కాబట్టి తగిలే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఫ్రేమ్ అయితే మనకి కాస్త పైకి అయితే ఇచ్చారనమాట. ఓకేనా. దాని తర్వాత ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేప్పటికి USD forks అయితే వచ్చినాయి అనమాట దీంట్లో. సో 37 mm USD forks అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇక ఫ్రంట్ ఫెండర్ తీసుకున్నా సరే ఇదైతే మనకి ఫైబర్ యూనిట్ అయితే రావడం జరిగింది అనమాట. ఇక వీల్స్ విషయానికి వచ్చేప్పటికి దీని లోపల ఫ్రంట్ బ్యాక్ మనకి 17 ఇంచ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. మల్టీ స్పోక్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
టైర్స్ విషయానికి వచ్చేప్పటికి ఫ్రంట్ సైడ్ అయితే మనకి 100 సెక్షన్ టైర్ అయితే ఇచ్చారు. 100/80 70 inches tubeless tyre అయితే MRF నుంచి ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకోటి దీంట్లో బ్రేక్స్ విషయానికి వచ్చేప్పటికి డ్యూయల్ ఛానల్ ABS అయితే వస్తుందండి. ఫ్రంట్ సైడ్ అయితే 282 mm డిస్క్ బ్రేక్ అయితే వచ్చిందనమాట. హీట్ డిస్ట్రిబ్యూషన్ కూడా చాలా బాగుంటుంది. బైబ్రీ క్యాలిపర్ అయితే వచ్చింది చూసారు కదండి. బైబ్రీ బ్రేక్స్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్, ఇదైతే మనకి రేడియల్ మౌంటెడ్ క్యాలిపర్ అయితే కాదండి, యాక్సిల్ మౌంటెడ్ క్యాలిపర్ అయితే ఇచ్చారనమాట. ఇంకోటి ఏంటంటే యమహాలో మనకి బ్రేక్స్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే బైబ్రీ బ్రేక్స్ అయితే యూస్ చేశారండి. దాని తర్వాత ఇక మెయిన్ గా ఇంజిన్ గురించి అయితే మాట్లాడుకోవాలి. దీంట్లో అయితే మనకి 155 cc liquid cooled SOHC engine అయితే ఉంటుంది. 4 వాల్వ్ ఇంజిన్ అనేది చెప్పుకోవచ్చు. దీంట్లో వేరియబుల్ వాల్వ్ యాక్చువేషన్ టెక్నాలజీ అయితే ఉంటుంది అనమాట. అండ్ ఆల్మోస్ట్ మనం 6000 RPM వరకు రీచ్ అయిపోయినప్పుడు మనకి పవర్ లాగ్ ఉంటుంది అని చెప్పేసి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం అయితే లేదనమాట. సో దీంట్లో కంప్లీట్ 4 వాల్స్ అయితే ఉంటాయి, 2 ఇంటేక్ వాల్, 2 exhaust valves. So 6000 RPM below మనం లో స్పీడ్స్ వెళ్ళేటప్పుడు ఒక ఇంటేక్ వాల్వ్ యాక్టివేట్ అయ్యి ఫ్యూల్ కన్జంప్షన్ అయితే జరుగుతుంది. సో మనం కొంచెం RPM ఎక్కువ చేసామనేసి అంటే సెకండ్ వాల్వ్ యాక్టివేషన్ అనేది ఇమీడియట్ గా జరుగుతుంది అనమాట. కాబట్టి దీన్ని వేరియబుల్ వాల్వ్ యాక్టివేషన్ టెక్నాలజీ అని చెప్పేసి yamaha claim చేసింది అనమాట. సో CDI unit అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మనకి స్పార్క్ ప్లగ్ కనెక్షన్ అయితే వెళ్ళింది. సో ఇది కూడా మనకి స్టైలిష్ గా అయితే ఈ డెల్టా బాక్స్ ఫ్రేమ్ లో అయితే మౌంట్ చేశారు. ఈ కింద ఎక్కడ కూడా మనకి సెట్ చేసేయకుండా రేడియేటర్ అయితే ఎక్కడ నుంచి ఉందో చూసారు కదండి, రేడియేటర్. దాని తర్వాత ఇది ఇంజిన్. మనకి ఇంజిన్ గురించి మెయిన్ గా మాట్లాడుకోవాలన్నమాట. yamaha ఇంజిన్లన్నీ కూడా హై పర్ఫార్మ్డ్ ఇంజిన్లు. దాని తర్వాత మంచి మైలేజ్ రావడానికి, ఓవర్ హీటింగ్ ఇష్యూస్ లేకుండా ఉండడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే దీని లోపల యూజ్ చేసినటువంటి బోర్ బ్లాక్ ఏదైతే ఉంటుందో అది అల్యూమినియం బోర్ బ్లాక్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ బళ్ళు అంత వేగం బోర్కి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉండదు. అండ్ ఇది BS6 OBD2B అయితే అప్గ్రేడ్ అయింది అనమాట. BS6 OBD2B upgrade అయిన తర్వాత ఈ కెటలటిక్ కన్వర్టర్ ఏదైతే ఉందో దీని దగ్గర ఒక ఆక్సిజన్ సెన్సార్ ఇచ్చారు. దీనికి ముందు ఒక ఆక్సిజన్ సెన్సార్ అయితే ఇచ్చారు. ఇదేదో ఫార్మాలిటీకి ఇచ్చినట్టు ఉన్నారు. కెటలటిక్ కన్వర్టర్ తర్వాత అయితే మనకు ఆక్సిజన్ సెన్సార్ ఉండాలి జనరల్ గా. ఎందుకని అంటే ఎగ్జాస్ట్ గ్యాసెస్ లో వచ్చే ఆక్సిజన్ బట్టే మనకి కంబషన్ చాంబర్ లో ఉండే ఫ్యూల్ కన్జంప్షన్ అనేది డిసైడ్ అవుతుంది. ఈ విధంగా మనకి దీంట్లో కంప్లీట్ సెన్సార్స్ అయితే యూస్ చేయడం అయితే జరిగిందనమాట. అండ్ ఈ ఇంజిన్ మనకు ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ అయితే 18.4 PS అయితే ఉంటుందండి. టార్క్ అయితే 14.2 న్యూటన్ మీటర్ అయితే ఉంటుందండి. సో తెలుసుగా మీ ఈ బండి అనేది దేనికి కాంపిటేటర్ అనుకుంటున్నారు మీరైతే కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇక ఈ బైక్ లో చాసెస్ విషయానికి వచ్చేప్పటికి డెల్టా బాక్స్ ఫ్రేమ్ అయితే యూస్ చేశారండి. దాని తర్వాత ఈ స్వింగ్ ఆర్మ్ కూడా చూసారు కదండి, స్వింగ్ ఆర్మ్ కూడా చాలా స్టైలిష్ అయితే ఉంది. MT-15 లో ఏ స్వింగ్ ఆర్మ్ అయితే ఉందో అదే ఇక్కడ మనకు యూస్ చేశారు. అండ్ ఇక్కడ ఎగ్జాస్ట్ అయితే చూడండి, ఎగ్జాస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో పెద్ద ఎగ్జాస్ట్ అయితే మనకి దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఈ కెటలటిక్ కన్వర్టర్ విభాగం ఇదంతా కూడా కింద అయితే వచ్చింది అనమాట. మనకి కాలు కాలిపోద్దని ప్రమాదం అయితే లేదు. అండ్ ఇది రెట్రో స్పోర్ట్స్ బండి కాబట్టి మనకి ఫుట్ ప్యాడ్స్ అయితే కాస్త ఇంజిన్ నుంచి బ్యాక్వర్డ్ అయితే ఉన్నాయి. సో మీకు ఎర్గానమిక్స్ ఇవన్నీ కూడా చూపిస్తాను, రైడర్ ట్రయాంగిల్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ బండి యొక్క ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి విందాం. అబ్బా, వెరీ రిఫైన్డ్ అయితే ఉందండి. సో టోటల్ రెస్పాన్స్ కూడా మామూలుగా లేదు ఇది. సో డ్యూయల్ థ్రాటిల్ కేబుల్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది అనమాట. యాక్సలరేషన్ డిసలరేషన్ బట్టి అయితే ఫ్యూల్ కన్జంప్షన్ జరుగుతుంది. ఇచ్చినటువంటి యాక్సలరేషన్ డిసలరేషన్ బట్టి మనకి ఇక్కడ సిచ్యువేషన్ అయితే బేస్ అయి ఉంటుంది అనమాట. So ride by wire technology గట్రా ఏం లేదు. ఎగ్జాస్ట్ నోట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇక బ్యాక్ వీల్ విషయానికి వచ్చినప్పుడు దీంట్లో 17 inch wheel back side కూడా ఉంటుందన్నమాట. 140/70 17 inches radial tubeless tyre అయితే బ్యాక్ సైడ్ యూస్ చేశారండి. ఇదైతే మనకి రేడియల్ టైర్ అయితే వచ్చిందనమాట MRF నుంచి. ఇది మన కార్నరింగ్ స్టెబిలిటీ ఇదంతా కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ABS అయితే ఉంటుందండి. బైబ్రీ నుంచి సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారు. 220 mm డిస్క్ బ్రేక్ గా వచ్చిందండి బ్యాక్ సైడ్. ఇక బండిలో రేర్ సస్పెన్షన్ గురించి అయితే మాట్లాడాలండి. బ్యాక్ సైడ్ అయితే మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారనమాట. అది కూడా మనకి లింక్ టైప్ అయితే వచ్చింది. కింద అయితే చూసారు కదండి, లింక్ టైప్ అయితే వచ్చిందనమాట. అండ్ ఈ బండి గ్రౌండ్ క్లియరెన్స్ కూడా 170 mm అయితే ఉంటుందండి. ఇక టైల్ సెక్షన్ అయితే వచ్చేద్దామండి. సో టైల్ సెక్షన్ లో మనకి LED unit అయితే వచ్చిందనమాట.
ఎల్ఈడి టైల్ లైట్ అయితే వచ్చింది. ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడి అయితే వచ్చింది అనమాట. నెంబర్ ప్లేట్ కోసం అని చెప్పేసి లైట్ అయితే ఇక్కడ వచ్చింది. ఈ ఫెండర్ అయితే బ్యాక్ ఎక్స్టెండ్ అయ్యేస్తుంది చూసారు కదండి. సో మెటల్ మీద అయితే ఇక్కడ ఫైబర్ యూనిట్ బేస్ అయ్యి ఉందన్నమాట. ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. సో మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లో మనకి ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్ ఇవన్నీ కూడా వేయించుకోవచ్చు. మెయిన్ ఏంటంటే టక్ అండ్ రోల్ సీట్ అయితే ఇచ్చారండి. దీంట్లో లోపల మనల్ని అయితే పట్టుకుంటుంది అనమాట. ఈ design tuck and roll design అనేది మనం ఫిట్గా కూర్చోడానికి అయితే బాగుంటుంది. సో సీట్ అయితే పొడవు విషయంలో కాస్త చిన్నదేని, మరి లావుగా ఉండే పర్సనాలిటీలు ఇద్దరికైతే కొంచెం కష్టమే, కానీ సన్నంగా ఉండే వాళ్ళైతే మాత్రం హ్యాపీగా దీని మీద అయితే ట్రావెల్ చేయొచ్చు. సో గ్రాబ్ హ్యాండిల్ మనం యాక్సరీస్లో వేయించుకుంటే పట్టుకోవడానికి గ్రిప్ కూడా ఉంటుందండి. అండ్ బ్యాక్ రెస్ట్ కూడా వచ్చింది అనుకోండి, అది మనకి వెనక్కి పిలియన్కి అయితే సపోర్ట్ అయితే ఇస్తుంది అనమాట. అటు ఇటు కాలేసుకుని కూర్చున్న కప్పులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్. దీంట్లో చైన్ విషయానికి వచ్చినప్పుడు ఓపెన్ చైన్ అయితే ఉంటుందండి. సో చైన్ కేస్ అయితే పైన చిన్న ప్లాస్టిక్ యూనిట్ అయితే ఇచ్చారు. ఫుట్ ప్యాడ్స్ అయితే చూసారు కదండి. సో ఫుట్ ప్యాడ్స్ అయితే అల్యూమినియం ఫుట్ ప్యాడ్స్ అయితే మనకి దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దీంట్లో లోపల 6 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందండి. SOHC engine కదా, 6 speed gear box liquid cooling అయితే వస్తుంది. దాని తర్వాత అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్ అయితే ఉంటుందండి. క్విక్ షిఫ్టర్ అయితే దీంట్లో లోపల లేదు. అసిస్టెంట్ స్లిప్పర్ క్లచ్ ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే మన క్లచ్ గేర్ డౌన్ షిఫ్ట్ అయితే ఈజీగా చేయొచ్చు. మనం ఫర్ ఎగ్జాంపుల్ 5th గేర్లో ఉన్నాము, సడన్ గా గేర్ డౌన్ షిఫ్ట్ చేయాల్సి వచ్చినప్పుడు క్లచ్ లెస్ చేసినా క్లచ్ తో చేసినా మనకి బ్యాక్ వీల్ లాక్ అయిపోకుండా ఉండే technology slipper clutch technology. So అటువంటి స్లిప్పర్ క్లచ్ టెక్నాలజీ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. సైడ్ స్టాండ్ ఉంది, సెంటర్ స్టాండ్ అయితే లేదండి. పెడాక్ స్టాండ్ అయితే మీరు కొనుక్కోవాలి. సెంటర్ స్టాండ్ వేస్తే గ్రౌండ్ క్లియరెన్స్ అయితే తగ్గిపోద్ది అనమాట. అందుకని చెప్పి సెంటర్ స్టాండ్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడైతే ప్యానల్స్ గురించి మాట్లాడదామండి. సైడ్ అయితే మనకు ప్యానల్ వచ్చింది చూసారు కదండి. ఈ ప్యానల్ మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి ప్యానల్ అయితే కవర్ చేసింది అనమాట. ఎక్కడ గ్యాప్స్ కూడా మనకి ఏం లేవు. ప్యానల్ గ్యాప్స్ అనేవి అసలు ప్రసక్తే లేదు. ఇక్కడ XSR 155 badging అయితే ఉంది. సో బాడీ కలర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మెయిన్గా ట్యాంక్ అండి. FZXL అయితే మనకి వెడల్పాటి ట్యాంక్ అయితే ఉంటుంది కదా, దీంట్లో అయితే కొంచెం స్లీక్ అయితే ఉందన్నమాట ట్యాంక్. సో ఇది మనకి రైడింగ్ స్టెబిలిటీ అనేది కార్నరింగ్లో చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. హై స్పీడ్స్ వెళ్ళేటప్పుడు మనకి ఇదైతే చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. అది దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. లోపల మెటల్ ట్యాంక్ అయితే ఉంటుంది. 10 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. మైలేజ్ వచ్చేసి 50-55 వరకు అయితే ఈజీగా వస్తుందండి ఎకానమీలో. మీరు హయ్యర్ స్పీడ్స్లో వెళ్ళినా సరే 50 తగ్గదనమాట మైలేజ్. మైలేజ్ విషయంలో కూడా దీన్ని అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఒకసారి బండి ఎక్కి కూర్చుందాం, బండి యొక్క ఎర్గానమిక్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ సీట్ హైట్ అయితే మనకి 810 mm సీట్ హైట్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. సో బ్యాక్ సస్పెన్షన్ అయితే చూసారు కదండి. సో క్వాలిటీ సస్పెన్షన్ అయితే ఇచ్చారనమాట. 810 mm సీట్ హైట్ అవ్వడం వల్ల నాకు రెండు కాళ్ళు కూడా పూర్తి స్థాయిలో అందకపోయినప్పటికీ ఒక 75% వరకు రెండు కాళ్ళు అయితే భూమికి అందేస్తున్నాయి. ఒక కాలు అనేది ఆటోమేటిక్గా మనకు అందేస్తూ ఉంటుంది. మనం ఎక్కి కూర్చునేటప్పుడు సో ట్యాంక్ని ఆనుకొని మన కాలు ఉండేటట్టు అయితే ట్యాంక్ సన్నంగానే ఉందండి, ప్రాబ్లం అయితే లేదు. సో కార్నరింగ్ కొట్టేటప్పుడు అయితే మన కాన్ఫిడెన్స్ అయితే చాలా బాగా ఇస్తుంది. రైడర్ ట్రయాంగిల్ కూడా చూసారు కదండి. రైడర్ పొజిషన్కి ఫుట్ ప్యాడ్స్కి హ్యాండిల్ ఉండే పొజిషన్ అయితే చూసారు కదా. ఇదైతే స్పోర్ట్స్ బైక్ అన్నందుకు పర్ఫెక్ట్ పొజిషన్ అయితే ఉంది. సో బ్రేక్ లేవర్ కూడా చాలా బాగుందన్నమాట. అండ్ మెయిన్గా మనకి బండి యొక్క వెయిట్, సో వెయిట్ మేనేజ్మెంట్ కూడా ఈజీ అనమాట. 137 kgs kerb weight అయితే ఉంటుందండి ఈ బండి యొక్క వెయిట్. కాబట్టి మనం ఈజీగా అటు ఇటు అయితే మాన్యువల్ చేసేయచ్చు. అండ్ మెయిన్గా దీంట్లో అయితే ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఉందండి. ఇది స్పోర్ట్స్ బైక్ కదా, మనం స్లిప్పరీ సర్ఫేస్లో ఎప్పుడైనా సరే లే లదాఖ్ లాంటి ప్లేసుల్లోనే స్లిప్ అయినటువంటి ప్రదేశాల్లో లేదని అంటే మన ఊర్లోనే రోడ్డు మీద ఫుల్ బురద వచ్చేసినప్పుడు లేకపోతే రోడ్డు మీద ఎక్కువ వాటర్ ఉండేటప్పుడు మనం బ్రేక్స్ కొట్టేటప్పుడు అయితే బండి స్కిడ్ అయిపోద్ది అనే టెన్షన్ లేకుండా ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఉందన్నమాట.
సో జనరల్గా ట్రాక్షన్ కంట్రోల్ అంటే ఫ్రంట్ వీల్ బ్యాక్ వీల్ ఒకే స్పీడ్ ఆప్టిమైజేషన్లో అయితే వెళ్తా ఉండేటువంటి పరిస్థితి. సో అటువంటి పరిస్థితి మనం రెగ్యులర్గా ఉంచామంటే మైలేజ్ డ్రాప్ అయిపోద్ది. కాబట్టి నార్మల్ రోడ్ కండిషన్లో ట్రాక్షన్ కంట్రోల్ ఆఫ్ చేసుకునే ఫెసిలిటీ కూడా దీంట్లో అయితే ఉంది. సో మన క్లస్టర్ చూపించేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే మనం ఈ బండి ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఫ్యూల్ ట్యాంక్ విషయానికి వచ్చేప్పటికి పైన అయితే ఒక సిల్వర్ క్యాప్ అయితే ఇచ్చారు చూసారు కదండి. దీని మీద XSR badging అయితే ఉందన్నమాట. E20 fuel compatibility అయితే ఉంది. సో ఇక మనకి ఫ్యూల్ క్యాప్ కూడా హింజ్ టైప్ అయితే దీంట్లో అప్గ్రేడ్ చేశారనమాట. బయటికి తీసేసి అది కింద పడిపోయిన పరిస్థితి అయితే ఉండదు. సో ఇక్కడైతే మనకి ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట ట్యాంక్ దగ్గరనే. ఇక హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేప్పటికి దీంట్లో అయితే retro street fighter handle bar అయితే ఇచ్చారనమాట. ఈ హ్యాండిల్ బార్తో మనం సిటీ ట్రాఫిక్లో కానీ లేదంటే హైవేస్లో కానీ కార్నర్స్లో కానీ చాలా కాన్ఫిడెంట్గా అయితే డ్రైవ్ చేయొచ్చండి బండిని. చిన్న చిన్న కార్నర్స్లో కూడా మనం ఈజీగా అయితే డ్రైవ్ చేసేలా ఉంటుందన్నమాట. మాన్యూరబిలిటీ. స్విచ్ గేర్ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అయితే ఇచ్చారనమాట. సో హ్యాండ్ గ్రిప్స్ కూడా చాలా బాగున్నాయి. బార్ అండ్ వెయిట్స్ అయితే ఇచ్చారు. మీకు ఎక్స్ట్రా యాక్సెసరీస్ లో తీసుకుంటే మిర్రర్స్ అయితే ఉంటాయి, బార్ అండ్ మిర్రర్స్ అయితే ఉంటాయి కదా, అవి కూడా వస్తాయి అనమాట. దాని తర్వాత మనకి adjustable clutch lever, brake lever కావాలనుకున్నా మనకైతే వస్తాయి. ఇదైతే మనకి నార్మల్ అనమాట. సో క్లచ్ లేవర్ అయితే మనకి చాలా సాఫ్ట్ గా ఆపరేట్ అయితే అవుతుంది. దానికి గల కారణం ఏంటంటే దీని లోపల స్లిప్పర్ క్లచ్ అయితే ఇచ్చారండి. ఇక స్విచ్ గేర్ విషయానికి వచ్చేప్పటికి high beam, low beam, pausing అయితే ఇక్కడ నుంచి అయితే మనం చేసుకోవచ్చు. ఇక్కడ హార్న్ అయితే పైకి ఉంది, దాని తర్వాత టర్న్ ఇండికేటర్ అయితే కిందకు ఉంది. సో ఈ బండి కొనుక్కొని ఒక రోజు వాడితే ఇది మీకు అలవాటు అయిపోద్ది అనమాట. ఇది మనం కన్ఫ్యూజ్ చేసేలా కాదు. సో కొన్ని జపాన్ టెక్నాలజీస్ బండ్లు అయితే ఈ విధంగా ఉంటాయి. ఇక రైట్ సైడ్ తీసుకున్నట్టయితే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉందండి. దీంట్లో సెల్ఫ్ స్టార్ట్ మాత్రం ఉంటుంది, కిక్ స్టార్ట్ అయితే ఉండదు. దాని తర్వాత హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారండి. సో డ్యూయల్ థ్రోటల్ కేబుల్ అయితే ఒకటి వచ్చింది. ఇప్పుడైతే ఒకసారి క్లస్టర్ చూద్దామండి. నెగిటివ్ LCD display అయితే ఇచ్చారనమాట దీంట్లో లోపల. ఇక్కడైతే మనకి మీద గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే వచ్చింది చూసారు కదా. ఇది RPM metre అనమాట పైన. దాని తర్వాత స్పీడోమీటర్ అయితే ఇక్కడ ఉంది. సో ట్రిప్ మీటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ సైడ్ అయితే మనకి స్విచెస్ ఇచ్చారండి. సో ట్రిప్ 1, ట్రిప్ 2, ఓడోమీటర్ ఎంత తిరిగింది. దాని తర్వాత ట్రాక్షన్ కంట్రోల్ అనేది ఆన్ లో ఉంది కదా. సో ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆఫ్ చేసుకోవచ్చండి. ఈ బటన్ ట్యాప్ చేసి అలాగా లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నాం అంటే ఈ సైడ్ బటన్ ట్రాక్షన్ కంట్రోల్ అయితే ఆఫ్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ కూడా మనకి ఇక్కడ వస్తుంది. దాని తర్వాత యావరేజ్ ఫ్యూయల్ 100 కిలోమీటర్లకి ఎన్ని లీటర్లు ఖర్చు అయింది కూడా ఇక్కడైతే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. దాంతో టైం అయితే కనిపిస్తుంది ఉంది. ట్రిప్ ఎఫ్ వచ్చిందంటే మనం ఫ్యూయల్ చేయించాలి అని అర్థం. సో ఫ్యూయల్ గేజ్ అయితే మనకి డిజిటల్ లోనే ఉందండి ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ మనకి ఇంజన్ చెక్ లైట్ అని చెప్పేసి ABS warning, traction control on and off, neutral indicators ఇవన్నీ కూడా మనకి ఇక్కడైతే ఉన్నాయండి. సో ఇది చాలా సింపుల్ క్లస్టర్ అయితే దీంట్లో లోపల వచ్చింది. RPM metre అయితే చూసారు కదండి. మన మొబైల్ Yamaha connect యాప్ని ఇన్స్టాల్ చేసుకుని అయితే దీన్ని కనెక్ట్ చేసేయచ్చు. దీని లోపల మనకి మొబైల్ కనెక్టింగ్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. మెసేజ్ అలర్ట్, మిస్డ్ కాల్ అలర్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో మొబైల్ బ్లూటూత్ ఎప్పుడు కనెక్ట్ చేస్తామంటే బండి రిజిస్ట్రేషన్ అయినప్పుడు మీ మొబైల్తో కనెక్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ మీ మొబైల్లో ఈ బండి లాస్ట్ పార్కింగ్ ఎక్కడ చేశారు ఇదంతా కూడా మనకి మొబైల్లో అయితే కనిపిస్తుందండి. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా మనం ఎప్పటి నుంచో మార్కెట్లోకి ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసిన Yamaha XSR 155 retro sports బండికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అట్ లాస్ట్ ఈ బండి యొక్క ప్రైస్ గురించి అయితే మాట్లాడాలి. 1,90,000 అనమాట. వాల్యూ ఫర్ మనీ బండి అని అయితే చెప్పుకోవచ్చండి దీన్ని. మన నిడదవోలు ఉన్నటువంటి Lakshmi Motors Yamaha showroom అయితే ఈ బండి యొక్క ఆన్ రోడ్ ప్రైస్ 1,90,000. టెస్ట్ రైడ్ కూడా వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. సో మీరైతే షోరూమ్ కాంటాక్ట్ అవ్వండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ టాప్ కామెంట్ అయితే పిన్ చేశాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం. Thank you.